Hello friends, welcome to Leena talks. పద్మావతి తాజా తిండి వినడానికి చాలా డిఫరెంట్గా ఉంది కదా ఫ్రెండ్స్ సౌండింగ్. అయితే ఇది అయితే మన నెల్లూరులో గాంధీబొమ్మ సెంటర్లో అయితే ఉందండి. ఇది ఇక్కడైతే బాగా రష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటా ఇంత రష్గా ఉంది, ఏమి ఇంత స్పెషల్ ఏముంది అనిపించింది. నిజంగా వెళ్తే స్పెషలే ఫ్రెండ్స్. ఏ ఐటెం చెప్పినా కూడా చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ అంటే మళ్ళీ వెళ్ళి తినాలి అనిపించేలాగా హోమ్లీగా, నీట్ అండ్ క్లీన్గా, తర్వాత సర్వ్ చేయడం కూడా వెంటనే చాలా స్పీడ్గా మనకి ఆర్డర్ అయితే తెచ్చిస్తారు ఫ్రెండ్స్. మేము మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నారు కదా, ఇప్పుడే చెప్పాము ఆర్డర్ అయితే మేము వెంటనే కూడా అందిస్తున్నారు ఫ్రెండ్స్. అసలు చాలా ఐటమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా చాలా నీట్గా ఉన్నాయి. నేను కూడా వెయిట్ చేస్తున్నాను, మా ఆయనకైతే వాటర్ పోసిస్తున్నాను. ఈ గ్యాప్లోనే ఆర్డర్ అయితే తెచ్చిచ్చేస్తారు ఫ్రెండ్స్. ఆర్డర్ అయితే చాలా స్పీడ్గా వచ్చేసింది. చూసారు కదా, నేనైతే చపాతీ తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా స్మూత్గా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మా హస్బెండ్ మసాలా దోశ తిన్నారు. నిజంగా ఇంతకు ముందు కూడా మేము ఇడ్లీ అవన్నీ తిన్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అదైతే హాస్పిటల్ దగ్గరలో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. చాలా బాగుంది. హోటల్ కూడా నీట్ అండ్ క్లీన్గా ఉంది. చూసారు కదా, వాష్ బేసిన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది 2 సైడ్స్ వే అయితే ఉంది ఫ్రెండ్స్. వీటికి ఒకవైపు హాస్పిటల్స్ వైపు, ఒకవైపు రోడ్ వైపు అనమాట. ఇదైతే చాలా కన్వీనియంట్గా, చాలా క్లీన్గా, నీట్గా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends. చూసారు కదా, వెరీ టూ బిజీ ఫ్రెండ్స్, చాలా బిజీగా ఉంది. టేబుల్ దొరకడం కూడా చాలా కష్టం, అయినా కూడా మేము ట్రై చేసాం. మీరు కూడా ఒకసారి నచ్చితే వచ్చి పద్మ.